A P Anganwadi workers and helpers union C I T U జిల్లా అధ్యక్షులు సిహెచ్ మాణిక్యాంబ, సిఐటియు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఎం సుందరబాబు మాట్లాడుతూ జగనన్న ఇచ్చిన హామీలను అమలు చేసి ఈ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా మా జీవితంలో వెలుగులు నింపాలని, కోర్టు తీర్పును అనుసరించి గ్రాడ్యుటీ అమలు చేయాలని, పదమూడు రోజులుగా మేము సమ్మెలో ఉన్నామని, ప్రభుత్వం మా జగనన్న పుట్టినరోజు సందర్భంగా పండుగ సందర్భంగా మా కోసం మాట్లాడుతారని ఎదురు చూస్తూ ఉన్నామని అన్నారు. మాల మహాసభ జాతీయ వర్కింగ్ కమిటీ సభ్యులు బొంత శ్యామ్ రవిప్రకాష్ మాట్లాడుతూ పదమూడు రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ స్పందించకపోవడం ఏమిటని ఖండించారు. అడ్వకేట్ బి రామకృష్ణ మద్దతు తెలియజేశారు. సిఐటియు కొవ్వూరు పట్టణ కార్యదర్శి బీరా రవి, కొవ్వూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు అధ్యక్షులు C H V L Pushpavathi, S Usha, A Narasamba, V Madhuravalli, B Chittugodi Neelamma తదితరులు నాయకత్వం వహించారు. సభ్యులు మద్దాల మంగతాయారు పాల్గొన్నారు. లబ్ధిదారులు, ప్రజలు అంగన్వాడీల నిరసన కార్యక్రమంలో పాల్గొని మద్దతు తెలియజేశారు.
ఆ దేవుని చల్లని దీవెనతో జగనన్న మా జీవితాల్లో వెలుగులు నింపాలి. ఆ దేవుని చల్లని దీవెనతో జగనన్న మా జీవితాల్లో వెలుగులు నింపాలి. రావాలి. Merry merry Christmas, happy happy Christmas.
నా పేరు మాణిక్యాంబ, జిల్లా A P Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలిని. ఈ రోజు క్యాండిల్ ర్యాలీ ఎందుకు చేస్తున్నా అంటే క్రిస్మస్ సందర్భంగా ఈ జగన్న జగనన్న గారికి క్రిస్మస్ ఆ, వెలుగులు మాలో నింపాలని, మా జీవితాలు కూడా వెలుగులు మయం అవ్వాలని, ఆ దేవుని కృప వలన ఆయన మనసు మంచి, ఆ, దేవుడైన ఆయన మనసు మార్చాలని, మా అంగన్వాడీల జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ ఈ సందర్భంగా క్రిస్మస్ రోజు ఈ ర్యాలీ పెట్టాము. ఆయన ఆయన జీ మా జీవితాల్లో వెలుగులు నింపుతారని అనుకుంటున్నాము. రేపటి రేపటి రేపు సాయంత్రానికన్నా మాకు ఆ ఏ ఏ విషయమో చెప్తారని ఆశతో మొన్న ఆయన పుట్టినరోజు నాడు చెప్తారని అను అనుకున్నాము. అది లేదు, కనీసం ఈ క్రిస్మస్ సందర్భంగా ఆయన మాకు వెలుగులు నింపుతారని ఆ యూనియన్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఆ మాకు కనీస వేతనాల కనీస వేతనాలు అమలు చేయడం లేదు. ఈ మూడు డిమాండ్స్ మెయిన్ ప్రధానమైన డిమాండ్స్ మూడు: కనీస వేతనాలు, ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ గ్రాడ్యుటీ ఇవ్వాలి, ఆ ఒక వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలని, మిగిలినవి ఏవో చిన్న చిన్నవి ఇచ్చారు. ఈ మూడు కూడా ఆ భగవంతుడి దయ వల్ల మా మా జీవితాల్లో ఆ మూడు జీవోలు కూడా ఇచ్చి వెలుగులు నింపుతారని ఆశిస్తూ జిల్లా అధ్యక్షురాలు మాణిక్య.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి పదమూడు రోజులుగా లక్షకు పైగా అంగన్వాడీలు తమ యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుతూ జగనన్న ఐదు సంవత్సరాల క్రితం ప్రతిపక్షంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమన్నాం, ప్రభుత్వం కాదండి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వమన్నాం, ప్రభుత్వం కాదండి. కనీస వేతనం అమలు చేయమన్నాం, ప్రభుత్వం కాదండి. కాదు, మీరు మాకేదైనా మా జీవితాల్లో వెలుగులు నింపాలని అడిగినప్పుడు తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తారని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజు పెరిగిన ధరలను వేతనాలను లెక్కించి ప్రభుత్వం మా జీవితాల్లో వెలుగులు నింపాలని పదమూడు రోజులుగా చేస్తున్నటువంటి ఒక నిరసన కార్యక్రమం క్రిస్మస్ పండుగ సందర్భంగా, ఆదివారం సందర్భంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల్లో ఎక్కడికక్కడ అంగన్వాడీలు ప్రజానికం మద్దతుతోటి లబ్ధిదారులతోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఈ ఆదివారం కూడా కొనసాగుతూ ఉంది. పదమూడు రోజులుగా పండుగ వాతావరణం ఉన్నటువంటి రాష్ట్రంలో మేమంతా రోడ్లపైనే ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా సానుకూలంగా స్పందించాలని కోరుతూ ఉన్నాం. ఈ రోజు కూడా జగనన్న మా జీవితంలో వెలుగులు నింపుతారని అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా శాంతియుతంగా మా యొక్క విషయాన్ని ప్రభుత్వానికి, అధికారులకి, ప్రజానికానికి తెలియజెప్పడం కోసం చాలా ఓపికగా ప్రభుత్వం ఇచ్చే మాట కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా సరైన నిర్ణయం తీసుకుని తాను ఇచ్చిన హామీని, అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీని అమలు చేయాలని Centre of Indian Trade Union C I T U trade union తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి కోరుతూ ఉన్నాం. రేపటి నుంచి క్రిస్మస్ పండుగ అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా భోజనాలు లేకుండా రిలే నిరాహార దీక్షలకి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలందరూ కూడా కూర్చుంటా ఉన్నారు. తన అక్క చెల్లెమ్మల్ని బాధ్యతగా కాపాడాలని, జగనన్న ఇచ్చిన హామీని అమలు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని నరకవీధి అంబేద్కర్ విగ్రహం సెంటర్ లో మేము నిర్వహిస్తా ఉన్నాం. వర్ధ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవాళ పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం gratuity. Happy happy Christmas, merry merry Christmas. Jagananna మా జీవితాల్లో పండుగలు వెలుగులు నింపాలి. జగనన్న మా జీవితాల్లో వేతనాలు పెంచి పండుగలు వెలుగులు నింపాలి.
చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న నిరసనకు మాల మహాసభ తరపున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. పదమూడు రోజుల నుంచి చేస్తున్న నిరసన ఈ వేళ వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరమని చెప్పి తెలియజేస్తూ, క్యాండిల్ సర్వీస్ క్రైస్తవులందరూ కూడా ఈ నెల రోజులు క్యాండిల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే యేసుక్రీస్తును దృష్టిలో పెట్టుకొని క్యాండిల్ సర్వీస్ చేస్తూ
ఆ కొవ్వొత్తు కరిగిపోతూ ఇతరులకు వెలుగునిస్తుందని చెప్పేసి అందరూ నమ్మకం. అదేవిధంగా వీళ్ళు కూడా మా జీవితంలో వెలుగు నింపు జగనన్న, క్రిస్మస్ అన్న పురస్కరించుకునే సరే నువ్వు వెలుగు నింపమని చెప్పేసి అడుగుతూ డిమాండ్ అనుకున్నా మీరు ఒకవేళ మా అభ్యర్థి అనుకున్నా మాకు ఏమైనా పర్లేదు, కానీ మా జీవితంలో వెలుగు నింపడానికి క్రిస్మస్ ఎలా ఉందో అదేవిధంగా అంగన్వాడీ జీవితంలో వెలుగు నింపాలని చెప్పేసి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. న్యాయమైన కోరికలు నెరవేర్చవలసిన బాధ్యత మీకు ఉందని చెప్పేసి గుర్తు చేస్తున్నాం. మీరు పాదయాత్రలో ప్రతిపక్ష నాయకుడిగా మీరు పాదయాత్ర చేస్తూ అంగన్వాడీలో ఉన్న అక్క చెల్లెమ్మలు మీ మేనమామని, మీ పిల్లలకి మేనమామని అని చెప్పిన జగనన్న ఈవేళ వాళ్ళ కోరికలు లేదు జీతాలు పెంచకుండా ఇంత నిరంకుశ వైఖరి అవలంబించడం బాధాకరమని చెప్పేసి తెలియజేస్తూ వెంటనే క్రిస్మస్ కానుక, నూతన సంవత్సర కానుక అడ్వాన్స్ గా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర కానుక ముందుగా క్రిస్మస్ కానుక అందజేయాలని చెప్పేసి తెలియజేస్తూ వీళ్ళు చేస్తున్న మద్దతు నిరసనకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నా. అదేవిధంగా రేపు నుంచి చేస్తున్న రిలే నిరాహార దీక్షలు కూడా మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.